తిరుమల కొండ, అక్కడ వరాహ స్వామి ఫస్ట్ మొదట ఆయననే వెలిచిండంట, ఆ తర్వాత వెంకన్న స్వామి. అయితే ఇక్కడ కార్తీక మాసం మహోత్సవాలు జరుగుతున్నాయి. అందు గురించి ఇక్కడ పబ్లిక్ అంతా కూర్చున్నారు. వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తారు కదా, మొత్తం మబ్బుతో కూరుకుపోయింది, అసలు మనుషులు కూడా కనబడతలేదు సరిగా. ఫుల్ చలి కూడా ఉంది, వర్షం కూడా పడుతుంది. అయితే మేము అందరం వెయిట్, ఆడ భక్తులు అందరూ వెయిట్ చేసేది కూడా దాని గురించే. చూడండి, ఎక్కడ మిస్ చేయకండి, స్కిప్ చేయకండి. నా ఛానల్ అయితే ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ముందుకు వెళ్తుంది. చూస్తారు కదా నా వెనక బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో, కానీ చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ గోవింద్ పాటలు చూసిన ఈ వేలకి నడుచుకుంటూ వస్తారనమాట. అక్కడ ఊరేగింపు వెనక రెండు గజరాజులు వెళ్తున్నాయి చూసారా. ప్రత్యేకంగా ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, నా సబ్స్క్రైబర్లకు ఏదో విధంగా తిరుపతి కొండ వెంకన్న స్వామి దర్శనం ఇవ్వాలని ఈ ప్రయత్నం చేశాను. చూడండి, ముందు వెళ్తూనే వెనక నుంచి భక్తులు ఏ విధంగా వస్తున్నారో చూసారా. దీపాలు పట్టుకొని వస్తుంటారు. సరిగ్గా గమనించండి, అంతా ఎక్కడ స్కిప్ చేయకండి. చూడండి, గోవింద ఆ గోవింద అని భక్తులందరూ ఆ గోవింద తలుచుకుంటూ అందరూ అక్కడి నుంచి వచ్చేస్తున్నారు. మీకు క్లియర్గా పెడదామనుకున్నా కానీ అక్కడి గోవింద నాదాలు క్లియర్గా పెడదామనుకున్నాను, సౌండ్ ఎక్కువ ఉందన్నమాట, సరిగా వినబడదని నేనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కానీ నాకు మొత్తం కన్నుల పండుగ అండి. ఆడ ఉన్న రోజులైతే ఎంత హాయిగా ఉంది, ఏ టెన్షన్ లేదు, మానసికంగా ఒత్తిడి లేదు. ఉన్న 3 రోజులు కానీ అబ్బా నిజంగా చాలా అంటే చాలా సంతోషం కలిగింది నాకైతే. వెంకన్న స్వామి దర్శనం అయ్యిందంటే ఎంత బాగా అయిందో తెలుసా, నా జన్మ ధన్యం అయిపోయింది, అంత బాగా అయింది దర్శనం నాకైతే. 3 గంటల లోపల మాకు దర్శనం అయిపోయింది. 3:30కి వెళ్ళినాం, 6 గంటలకు బయటకు వచ్చేసినాం. మూడే మూడు గంటల దర్శనం అయిపోయింది. సూపర్ అయింది. అక్కడ ఎంత నీట్గా ఉందంటే ఎక్కడ ఇంత ప్లాస్టిక్ కానీ చెత్త కానీ ఏం లేదే లేదు. చూసారా, ఇది దేవుని రథం లాగా అనమాట. మామూలు అక్కడ భక్తులు పట్టుకుని వెళ్తున్నారు, దాని కింద దీపాలు పట్టుకుని వెళ్తున్నారు అనమాట. చూడండి, మొన్న కూడా ఒక వీడియో పెట్టినాను, మన కొండపైన ఏదంటే ఆకాశగంగా, మళ్ళీ వెంకన్న స్వామి పాచికాలు ఆడతారు కదా, ఆయన పేరు ఏదో బాలాజీ స్వామి ఏదో ఉంటుంది, ఆయన గురించి పెట్టిన ఆ ఫుల్ వీడియో అందులో ఉంటుంది చూడండి. ఇలా వీడియో దేనికి కారణం నా సబ్స్క్రైబర్లకు ఏదో విధంగా నా తరఫున తిరుపతి వెంకన్న స్వామిని దర్శనం ఇప్పించాలని నా ప్రయత్నం అంతా. చూసి మీరు కూడా అందరు మనసులో గోవింద గోవింద అనుకోరి, మీకు అనుకుందంతా జరుగుతుంది. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి అందరికీ. ఇదే విధంగా సపోర్ట్ చేయండి. ఏదో విధంగా నేను మంచి విషయాల గురించి నేను వీడియో చేస్తుంటా. ఇది వారాహి స్వామి ఆలయం మొదటి ఇదే తిరుపతి కొండపై వచ్చి వెలిసిందంట. అది నాకు అక్కడ భక్తులు చెప్పారు. ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. గోవింద్.